Hi everyone, ముందు వీడియోలో వచ్చేసి నేను క్లాత్తో piping ఎలా వేయాలో చూపించాను కదా. ఇప్పుడు థ్రెడ్ piping ఎలా వేయాలో చూద్దాం. నేను వచ్చేసి బ్లౌజ్కి నెక్కి థ్రెడ్ piping వేస్తున్నాను. ఇందుకోసం నేనైతే ఇలా థ్రెడ్ piping కోసం థ్రెడ్ని అలాగే వన్ ఇంచు వెడల్పు ఉండేలాగా క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి మనము స్ట్రైట్గా కట్ చేసుకోకూడదు, క్రాస్గా కట్ చేసుకుంటే మనకు సాగుతుంది కాబట్టి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ను, ఇది రాంగ్ సైడ్ క్లాత్, ఈ రాంగ్ సైడ్లో ఈ piping వచ్చేసి ఇలా నేను invisible Piping అన్నాను కాబట్టి మిడిల్లో పెట్టి ఇలా స్టిచ్ వేసుకుంటున్నాను చివరన. కరెక్టు ఈ క్లాత్ ఇందులో పెట్టాం కదా, ఈ థ్రెడ్ అనేది ఈ చివరన దీని పక్కనే కుట్టు పడేలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ థ్రెడ్ piping ను ఇలా పెట్టేసి క్లాత్ మిడిల్లో క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా ఈ థ్రెడ్ పక్కనే మనము స్టిచ్ పడేలాగా నేనైతే వన్ సైడ్ సింగిల్ పాదాన్ని అయితే పెట్టుకున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్నాక మనం వచ్చేసి దీన్ని ఇప్పుడు నెక్కు ఎలా స్టిచ్చింగ్ వేయాలో చూద్దాం. నేను invisible Piping అన్నాను కదా, అందుకోసం నేనైతే ముందుగా ఒరిజినల్ క్లాత్ని పక్కకు పెట్టేసి లైనింగ్ క్లాత్కి ఈ piping అయితే అటాచ్ చేస్తున్నాను. ఒక పావించు ఖర్చు ఉండేలాగా మనము ఈ piping అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది మిడిల్లో పెట్టి కుట్టాం కాబట్టి ఎటు సైడ్ నుంచి పెట్టుకున్నా కూడా ఏమవ్వదు. ఇలా పెట్టుకొని సేమ్ ఇలాగ ఇందాక మనం ఎలా స్టిచ్చింగ్ వేసామో అలానే స్టిచ్చింగ్ వేయాలి. పావించు కింద ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి లైనింగ్ క్లాత్. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, పావించు ఖర్చు ఉండేలాగా మొత్తం ఇలా స్టిచ్ చేసుకోవాలి నెక్ మొత్తానికి. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం.
ఇది లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసాం కదా, invisible Piping కాబట్టి మనము మెయిన్ క్లాత్ని తీసుకొని దీన్ని ఒరిజినల్ సైడ్ దీనిపైకి వచ్చేలాగా వేసుకోవాలి. రాంగ్ సైడ్ పైకి ఉండాలి. ఇలా వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక ఇలాగే దీనిపైన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకొని క్లాత్ని ఇలా తిరిగేసుకొని ఒకసారి చూసుకోవాలి, ఎక్కడన్నా తక్కువ ఎక్కువ వచ్చిందా అని. ఇది అయితే పర్ఫెక్ట్గానే వచ్చింది కాబట్టి దీన్ని ఇలా తిప్పేసుకొని ఐరన్ చేసుకొని కుట్టేసుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఎలా అంటే ఇలా రివర్స్లో వేసుకొని ఇలా లైనింగ్ క్లాత్ మీద ఐరన్ చేయాలి. ఇలా ఇక్కడంతా ఐరన్ చేసేసి ఇలా తిప్పేసి ఒరిజినల్ సైడున ఇక్కడ ఈ చివరన ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది, చాలా నీట్గా వస్తుంది. హ్యాండ్కి కూడా వేశాను నేను, చూడండి ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్కి అయితే అసలు. ఇప్పుడు వీటన్నిటిని ఐరన్ చేసుకున్నాక మనము స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఐరన్ చేసుకున్నాక నేను స్టిచ్చింగ్ చేశాను. ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందో, అస్సలు కనపడదు క్లాత్ అనేది బయటికి, ఎలా వేశారా అని అనుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్.